మానవత్వాన్ని చాటుకున్న దుర్గం బాలాజీ. మానవత్వమే మహాధర్మం అనే సత్యాన్ని మరోసారి చాటుకున్నారు. కర్నూలు నగర శివారులోని అశ్విని బాలాజీ రెసిడెన్సీలో నివసిస్తున్న దుర్గం బాలాజీ, నందనపల్లి గ్రామానికి చెందిన కురువ గిరిబాబు ఆకస్మికంగా మృతి చెందారన్న వార్త తెలిసిన వెంటనే దుర్గం బాలాజీ అక్కడికక్కడ చేరుకుని బాధిత కుటుంబ సభ్యులను పరామర్శించారు. వారి ఆపదలో అండగా నిలుస్తూ 5,000 నగదు సహాయం అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, ఇలాంటి పరిస్థితుల్లో మనం మనిషిగా చేయగలిగిన చిన్న సహాయం అయినా పెద్దదే. ఎంపీ బైరెడ్డి శబరి సేవ స్ఫూర్తి నన్ను ప్రేరేపించింది. భవిష్యత్తులోనూ ఇలాంటి సేవా కార్యక్రమాలు కొనసాగిస్తాను అని అన్నారు. స్థానికులు దుర్గం బాలాజీ సేవ మనసును ప్రశంసించారు. ఆయన చూపిన మానవత్వం యువతకు ఆదర్శమని పలువురు అభిప్రాయపడ్డారు.
అవును, చూశారు. నేను ఉన్నానమ్మా, పాప. ఓకే. నేను చూశాను. ఏమైందమ్మా?
తాగి
రాడు. ఆ?
నా పిల్ల రాదా దేవుడా.
ఏదైనా నేను.
తాగి వచ్చే పువ్వు.